రష్యా నిన్న ఆదివారం Soyuz two point one B అనే ఒక ర్యాకెట్ ద్వారా యాభై రెండు ఉపగ్రహాలని కక్షలోకి విడుదల చేసింది. వోస్టోక్నీ స్పేస్ పోర్టు అంతరిక్ష కేంద్రం నుంచి ఈ యొక్క ప్రయోగం అయితే చేసింది. దీని గురించి రష్యా జాతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ రాస్కాస్మోస్, ఈ రాస్కాస్మోస్ ఈ యొక్క ప్రకటన అయితే విడుదల చేసింది. ఇందులో ఇరాన్కి చెందినటువంటి మూడు గ్రహాలు కూడా ఉన్నాయి. అందులో పాయ అనే ఒక ఉపగ్రహం నూట యాభై కిలోలు, అంటే ఇరాన్కి చెందినటువంటి అత్యంత బరువు, అత్యంత పెద్దదైనటువంటి ఉపగ్రహం ఇదే ఇప్పటి వరకు. భారత్ కూడా రెండు వేల పదిహేడులో పిఎస్ఎల్వి సి థర్టీ సెవెన్ అనే ఒక ర్యాకెట్ ద్వారా నూట నాలుగు ఉపగ్రహాలని పంపించి విజయవంతంగా వాటిని కక్షల్లో విడుదల చేసింది. అందులో ఫ్రాన్స్, అమెరికాకు చెందినటువంటి ఉపగ్రహాలతో పాటు మరికొన్ని దేశాల యొక్క ఉపగ్రహాలు కూడా ఉన్నాయి. అదే ఇంతవరకు ఎక్కువ ఉపగ్రహాల్ని ఒకేసారి పంపించడం అనేది అనమాట. దాన్ని ఇప్పుడు సగానికి సగం, మనం నూట నాలుగు పంపిస్తే రష్యా ఇప్పుడు యాభై రెండు పంపించింది.